మానవాళిపై ఓంకారనాద ప్రభావం. కొద్ది సంవత్సరాల క్రితం వరకు మానవ శరీర నిర్మాణానికి సంబంధించిన DNA నిర్మాణ కోడ్లో తొంభై శాతం వరకు నిరుపయోగమని శాస్త్రవేత్తలు భావించేవారు. శరీరంలో ప్రోటీన్ల తయారీలో దీని పాత్ర ఏమీ లేకపోవటమే ఇందుకు ప్రధాన కారణం. ఈ తొంభై శాతం DNA కోడ్ను వారు జంక్ DNA అని పేరు పెట్టారు. మిగిలిన రెండు శాతం DNA కోడ్ మాత్రమే తమ ల్యాబ్ ప్రయోగాల్లో ఉపయోగపడుతోందని వారు విశ్వసిస్తున్నారు. మిగిలిన తొంభై ఎనిమిది శాతం DNA పాత్ర ఏమిటన్నది వారికి తెలియలేదు. ఈ అంశాలతో శాస్త్రవేత్తలు వారు చూసిందే నమ్మే మూర్ఖులని, వారికి తెలియని వెలుగులోకి రాని వాస్తవాలను విస్మరిస్తారని భావించడానికి వీల్లేదు. అసలు DNA అంటే కేవలం ప్రోటీన్ల నిర్మాణానికి మాత్రమే ఉపయోగపడుతుందని వారు ఎలా భావిస్తున్నారన్నది ఇప్పటికీ అంతుపట్టని విషయమే. కాంతి, శబ్ద తరంగాలకు స్పందించే DNA. వేద విజ్ఞానం చెప్తున్న దాని ప్రకారం మన శరీరం కాంతి, శబ్ద తరంగాలకు స్పందిస్తుందన్న విషయం తెలిసిందే. మానవ జన్యువులు కేవలం మానవ శరీర స్పందనలకు మాత్రమే కాదు, శబ్ద తరంగాలు, కాంతి కిరణాలకు కూడా స్పందిస్తుంటాయి. అంటే మన శరీరంలో నాడీ వ్యవస్థ జీర్ణించుకోలేని, అర్థం చేసుకోలేని కొన్ని అంశాలను సాంకేతిక భాషలో DNA బాహ్య ప్రపంచానికి వెల్లడిస్తుంది. మన శరీర DNA శబ్ద తరంగాలకు సంబంధించిన ఒక స్థాయి ఫ్రీక్వెన్సీలోని ప్రకంపనలకు మాత్రమే స్పందిస్తుందని శాస్త్రవేత్తలు తమ ప్రయోగాలలో గమనించారు. yoga, టెలిపతి వంటి భావనలు కేవలం పౌరాణిక విశ్వాసాలు మాత్రమేనంటూ కొందరు చేస్తున్న వాదన్ని శాస్త్ర విజ్ఞానం ఈ అంశం ద్వారా ఎండగట్టిందని చెప్పొచ్చు. శబ్ద తరంగాలకు DNA స్పందిస్తుందనటానికి ప్రయోగాత్మక రుజువులు అనేకం ఉన్నాయి. ఈ అంశాన్ని రుజువు చేసేందుకు ప్రపంచవ్యాప్తంగా అనేక మంది శాస్త్రవేత్తలు అనేక ప్రయోగాలను నిర్వహించారు. శబ్ద తరంగాలకు స్పందించే DNA. DNA శబ్ద తరంగాలకు స్పందిస్తుందన్న విషయాన్ని రుజువు చేయటానికి ప్రపంచవ్యాప్తంగా అనేక ప్రయోగాలు జరిగాయి. రష్యన్ శాస్త్రవేత్తలు కప్ప తన పిండాన్ని సలమందర్ పిండంగా మార్చే ప్రక్రియను వారు నిశితంగా గమనించారు. ఎటువంటి సర్జికల్ ఆపరేషన్లు లేదా ఇతర ప్రక్రియలు లేకుండానే కేవలం జన్యు కిరణాలను ప్రసరించడం ద్వారా శాస్త్రవేత్తలు కప్ప పిండాన్ని జలచర పిండంగా మార్చారు. అలాగే DNA రూపాన్ని మార్చే ఫోటాన్లు. మానవ డిఎన్ఏపై ఫోటాన్ ప్రభావాన్ని అధ్యయనం చేసేందుకు ప్రముఖ శాస్త్రవేత్త ఫ్రిట్జ్ ఆల్బర్ట్ పాప్ విస్తృత ప్రయోగాలు చేశారు. తన ప్రయోగాల ద్వారా ఆయన మనిషి ఒక కాంతి కిరణ పుంజం అని నిర్ధారించారు. సృష్టిలో సూక్ష్మ లేదా స్థూల జీవన విధానాలలో డిఎన్ఏకు ఫోటాన్లకు మధ్య సంబంధాలను ఈ ప్రయోగం మరోసారి రుజువు చేసింది. డిఎన్ఏపై కాంతి ప్రభావాన్ని అధ్యయనం చేయడానికి రష్యన్ శాస్త్రవేత్తలు అనేక ప్రయోగాలు చేశారు. DNA కణ సముదాయంపై వారు ఫోటాన్ కిరణాలను ప్రయోగించారు. DNA వృత్త రూపాన్ని సంతరించుకోవడానికి ఫోటాన్లు బారులు తీరటాన్ని వారు గమనించారు. అయితే ఈ ప్రక్రియలో ఫోటాన్లు తమ అసలు స్వభావాన్ని కోల్పోకపోవడం విశేషం. అంటే నిర్ణీత ఫ్రీక్వెన్సీలో కాంతి కిరణాలను ప్రసరిస్తే DNA తన పరిసరాలకు అనుగుణంగా తన స్వరూప స్వభావాలను మార్చుకుంటుందని తెలుస్తోంది. విద్యుదయస్కాంత క్షేత్రాలకు స్పందించే DNA. ఒక ప్రయోగంలో వారు రెండు టెస్ట్ ట్యూబులను తీసుకొని ఒక దానిలో కేవలం నీటిని, మరో దానిలో ఒక దాత DNA కణాలను తీసుకున్నారు. ఈ రెండు టెస్ట్ ట్యూబులను రాగి చుట్టలో ఉంచి భూమి విద్యుదయస్కాంత క్షేత్రాల ప్రభావంలో పరిశీలించారు. DNA లో మార్పులను పరిశీలించేందుకు ఈ రెండు టెస్ట్ ట్యూబులపై పాలిమెరాస్ ప్రతిస్పందనలను ప్రయోగించారు. DNA కణాలున్న టెస్ట్ ట్యూబ్లోని కణ ప్రతిరూపాలు కేవలం నీటిని మాత్రమే కలిగి ఉండటాన్ని గమనించి ఆశ్చర్యపోయారు. DNA తన పరిసరాల్లో ఉండే నీరు, ఇసుక వంటి కణాలపై తన ముద్ర వేసే విద్యుదయస్కాంత సంకేతాలను విడుదల చేస్తుందన్న నిర్ధారణకు వచ్చారు. అంటే DNA తన ప్రతిరూపాన్ని సృష్టించుకోగలిగితే భారతీయ గ్రంథాల్లో చెప్పినట్టు పూర్తి పునఃసృష్టి చేసుకుంటుంది. అంటే మనోవేగం, దీన్ని మనం టెలిపోర్టేషన్ అంటాం, కేవలం వస్తువుల్లో మాత్రమే కాక మనుషుల్లోనూ జంతువుల్లో కూడా ఉంటుందని తెలుస్తోంది. అలాగే భావోద్వేగాలకు స్పందించే DNA. కొంతమంది వ్యక్తులకు విభిన్న భావోద్వేగాలను వ్యక్తీకరించే అంశంపై శిక్షణిచ్చారు. ప్రేమ, అభినందన, గర్వం వంటి సానుకూల స్పందనలు లభించినప్పుడు DNA కణాలు విశ్రాంతి స్థితిలో ఉండగా, పగ, ప్రతీకారం, కోపం వంటి ప్రతికూల స్పందనలు లభించినప్పుడు కుచించుకుపోయాయి. మన శరీరం వెలుపల కూడా DNA స్పందిస్తుంది. అమెరికా సైన్యంలోని ఒకరి DNA నమూనాను తీసుకుని ప్రత్యేక ఛాంబర్లో ఉంచి విద్యుదీకరణ మార్పుల ద్వారా దాని స్పందనలు గమనించారు. దాతను వైద్య విద్యుత్ పరికరాలకు అనుసంధానించినప్పుడు DNA నమూనాలు తమ విద్యుత్ ప్రతిస్పందనలను ప్రదర్శించాయి. విభిన్న భావోద్వేగాల విషయంలో DNA స్పందనలు కూడా వారు ఈ ప్రయోగంలో గమనించారు. దాత శరీరంలో ఉన్నప్పుడు DNA ఏ విధంగా స్పందిస్తుందో దాత శరీరం వెలుపల కూడా అదే విధమైన స్పందనలున్నట్టు శాస్త్రవేత్తలు గమనించారు. దైవానికి హిందూ మతం ఇస్తున్న నిర్వచనాన్ని ఈ ప్రయోగం మరోసారి రుజువు చేసింది. సమయం, దూరంతో సంబంధం లేకుండా సజీవ కణం మన దృష్టికి కనిపించని రూపంలో ఉన్న శక్తిని విడుదల చేస్తుందన్న నిర్ధారణకు వచ్చారు. ఈ శక్తినే హిందువులు దైవం అంటే సృష్టికర్త బ్రహ్మ అని పిలుస్తున్నారు. DNA లో ఉన్న హైడ్రోజన్ ఎలక్ట్రాన్లు విద్యుత్ వాహకాలన్న విషయాన్ని డాక్టర్ కాన్స్టంటైన్ మెయిల్ తన ప్రయోగాల ద్వారా నిరూపించారు.
డిఎన్ఏలోని ఎలక్ట్రాన్లు దిశానిర్దేశం లేని చలనరాశి తరంగాలను విడుదల చేస్తాయని ఆయన వెల్లడించారు. అంటే ఈ తరహా చలనరాశి తరంగాలను పంపటానికి, అందుకోవటానికి DNA ఒక యాంటెన్నాలా వ్యవహరిస్తుందని తన ప్రయోగాల ద్వారా రుజువైందని ఆయన వివరించారు. మనుషుల్లో మన ఊహలకు అందని శక్తి దాగుందన్న విషయం డాక్టర్ మెయిల్ పరిశోధనల ద్వారా రుజువైంది. మనలో మన సంక్షేమానికి, భద్రతకు, ఏకాగ్రతకు, విశ్వాత్మతకు సంబంధించిన అతీత శక్తి ఉందన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. నిర్దిష్ట వేవ్ లెంగ్త్లో ఉన్న ప్రతి కాంతి కిరణం తన వర్ణాన్ని వెల్లడిస్తుంది. అదేవిధంగా ప్రతి శబ్ద తరంగం మన మనసులో నిర్ణీత ధ్వనులను ఉత్పత్తి చేస్తుంది. అదేవిధంగా కొన్ని రకాలైన కిరణాలు మన హృదయ స్పందన స్థాయిని ప్రతిబింబిస్తాయి. శబ్ద తరంగాల ద్వారా మన డిఎన్ఏకు దిశానిర్దేశం చేయవచ్చు. ప్రస్తుత జన్యువులను కదల్చటం లేదా కొత్త జన్యువులను జోడించటం వంటివేమీ లేకుండా కేవలం శబ్ద తరంగాలతో డిఎన్ఏకు దిశానిర్దేశం చేయవచ్చని శాస్త్రవేత్తలు తమ ప్రయోగాల ద్వారా నిరూపించారు. DNA నిర్మాణం, అర్ధ అధ్యయన ప్రక్రియలు మానవ భాషలను, ముఖ్యంగా సంస్కృత భాషను ప్రతిఫలిస్తుంటాయని రష్యన్ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. మానవ భాషల్లోని పదాలు DNA జన్యు సంకేతాలను అనుసరిస్తుంటాయి. అదేవిధంగా మానవ భాషలు డిఎన్ఏకు చెందిన ఆల్కలైన్ వంటివి వ్యాకరణ నిబంధనలు నిర్దేశిస్తున్నాయి. వాస్తవానికి మానవ భాషలు DNA మధ్య పరస్పర అవినాభావ సంబంధం కొనసాగుతోంది. మానవ భాషలు మన మెదడు స్పందనల ఆధారంగా సృష్టించబడ్డాయని, దీనికి DNA దిశానిర్దేశం చేస్తుంటుందని ఈ అంశాల ద్వారా మనకు తెలుస్తోంది. yoga ధ్యానాలతో డిఎన్ఏలో మార్పులు. ఎలక్ట్రానిక్ పరికరాలతో రష్యన్ శాస్త్రవేత్తలు నిర్వహించిన ప్రయోగాలు వంద శాతం విజయవంతమయ్యాయని చెప్పటానికి వీల్లేదు. దైవచింతనతో కూడిన యోగం, ధ్యానం ద్వారా డిఎన్ఏలో మార్పులు తథ్యమన్న విషయాన్ని మన పూర్వ ఋషులు ఏనాడో రుజువు చేశారు. నిన్ను నీవు మార్చుకోవటానికి ఎటువంటి సంక్లిష్ట పరికరాలు కానీ పద్ధతులు కానీ అవసరం లేదు. స్వీయ నియంత్రణ, దృష్టి కేంద్రీకరణ ద్వారా ఈ మార్పులు సుసాధ్యమవుతాయి. టెక్నాలజీ అన్నది వినోదానికి మంచిదే కానీ అసలైన సంతోషం మన శరీర నిర్మాణంలోనే ఇమిడి ఉంది. ఓంకారంతో DNA మార్పులు. శబ్ద తరంగాల ద్వారా డిఎన్ఏలో మార్పులు సాధించవచ్చన్న విషయాన్ని పై ప్రయోగాలన్నీ రుజువు చేశాయి. మన పూర్వీకులు, ఋషులు కొన్ని రకాల మంత్రాలను ఉచ్చరించటం ద్వారా తమ శరీరాలను మార్చుకునేవారన్న విషయం మనకు పురాణ గ్రంథాల ద్వారా తెలుస్తూనే ఉంది. శబ్ద తరంగాల ద్వారా డిఎన్ఏలో వచ్చే మార్పులే ఇందుకు దోహదపడ్డాయని భావించవచ్చు. ఓంకారనాదంతో మన డిఎన్ఏలో ఏర్పడే ప్రకంపనలు, శబ్ద తరంగాలు విశ్వాంతరాళంలో గ్రహాలు సంచరిస్తే వచ్చే శబ్దం ఫ్రీక్వెన్సీలో ఉంటాయి. అందువల్లే ధ్యానంలో మునిగిపోయిన తత్వవేత్తలు కేవలం బాహ్య ప్రపంచాన్ని చూడడం మాత్రమే కాక అక్కడి వారితో కమ్యూనికేషన్లు కూడా ఏర్పాటు చేసుకుంటారట.
ఓంకారనాదం మనలో ఉన్న రెండు రకాల ఒంటరి డిఎన్ఏలను పన్నెండు రకాల డిఎన్ఏలుగా మారుస్తుంది. అన్ని దైవాల్లోనూ అందరి తత్వవేత్తల్లోనూ ఈ విధమైన పన్నెండు రకాల డిఎన్ఏలు ఉండటం వల్లే వారు కేవలం విశ్వంపై అదుపు సాధించటం మాత్రమే కాక భౌతిక ప్రపంచాన్ని తాము కోరుకున్నట్టు మార్చగలిగే శక్తిని కూడా పొందేవారట. మనకు ఎదురయ్యే భావోద్వేగాలలో బేషరతు ప్రేమ ఒక్కటే అత్యంత శక్తివంతమైంది. అంతేకాదు, డిఎన్ఏలో పారమార్థిక ప్రవర్తనను కూడా ప్రోత్సహిస్తుంది. ఒక వ్యక్తి ఎప్పుడైతే తన చుట్టూ ఉన్న వారందరినీ ఎటువంటి షరతులు లేకుండా ప్రేమిస్తుంటాడో అతడు భౌతిక ప్రపంచ పరిమితులకు అతీతంగా పారమార్థిక సాధన వైపు ముందడుగు వేస్తాడని చెప్పొచ్చు. ఆలోచనలు, ఉద్దేశాలు సక్రమంగా ఉంటే అవి వాస్తవ రూపం దాలుస్తాయని మన వేదకాలం నాటి ఋషులు, మహర్షులు చెప్పిన మాటలపై శాస్త్రవేత్తల ప్రయోగానికి ఇదే ప్రేరణగా నిలిచిందని నిస్సందేహంగా చెప్పవచ్చు. మన పౌరాణిక గ్రంథాలు దేవతలు, రాక్షసుల ఉనికిని ఈ అంశం గట్టిగా సమర్థిస్తోంది. ఒకవేళ డిఎన్ఏలో ఇటువంటి మార్పులే సాధ్యమైతే మన పురాణ కథల్లో చెప్పినట్టు రాక్షసులు, ఋషులు కేవలం మంత్రోచ్చాటన ద్వారా తమ రూపాలను మార్చుకునే, అంటే కామరూప విద్య ద్వారా కూడా సాధ్యమేనన్నది సుస్పష్టంగా తెలుస్తోంది. రామాయణ గ్రంథంలో మారీచుడు బంగారు జింక రూపాన్ని ఎలా ధరించగలిగాడో కేవలం జై శ్రీరామ్ అన్న రామనామోచ్చారణ ద్వారా హనుమంతుడు తన శరీరాన్ని పెంచటం, తగ్గించుకోవటం వంటి వాటిని ఎలా సాధించాడో మనకు అర్థమవుతోంది. బంగారు జింక రూపంలోకి మారటం వల్లే సీతాదేవి మారీచుడి పట్ల ఆకర్షితురాలైంది. శబ్ద తరంగాలు మన జీవితాలనే మారుస్తాయి. విధాత అంటే బ్రహ్మదేవుడు మాత్రమే శబ్ద తరంగాలను పునర్వ్యవస్థీకరించటం లేదా పర్యావరణంలో మార్పు చెందిన శబ్ద తరంగాలను పునఃప్రసారం చేయటం ద్వారా మన జీవితాలను మార్చగలడని వేదాలు చెబుతున్నాయి. దీనిపై సత్యశోధన చేయటం కష్టసాధ్యమే అయినా తాజా శాస్త్రీయ పరిశోధనలు ఇందుకు అవకాశాలు లేకపోలేదంటున్నాయి. విశ్వం శబ్దం నుంచే ఆవిర్భవించిందని వేదాలు చెబుతున్న అంశం పారమార్థిక వాస్తవాన్ని ప్రస్తుత భ్రమల ప్రపంచంలో మనం అర్థం చేసుకోవడం కష్టసాధ్యమే అవుతుంది. అయితే ఆధ్యాత్మిక పరిపక్వత సాధిస్తే ఇది సాకారమవుతుంది. అదేవిధంగా ఈ విశ్వ ఆవిర్భావాన్ని కేవలం శబ్ద తరంగాల సృష్టి ద్వారా పరిశీలించటం కూడా అసాధ్యమే అవుతుంది. విశ్వ ఆవిర్భావ రహస్యం మానవ మాత్రలకు అందని మానిపండుగా ఉండటంలో ఏమాత్రం ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఆధ్యాత్మిక పరిపక్వత సాధించేందుకు శ్రమించిన వారికి మాత్రమే ఇది అర్థమవుతుంది.
గ్రహాంతర కమ్యూనికేషన్లకు శబ్ద తరంగాలు. వివిధ ఉపగ్రహాలు, పరికరాల ద్వారా శాస్త్రవేత్తలు విభిన్న శబ్ద తరంగాలతో గ్రహాంతరవాసులతో సంబంధాలు ఏర్పాటు చేసుకొని వారితో సంభాషించేందుకు ప్రయత్నిస్తున్నారు. అయితే విభిన్న స్థాయిల్లో ఓంకారనాదాన్ని పంపటానికి ప్రయత్నించకపోవటం వల్ల వారు ఇందులో విఫలమయ్యారని చెప్పవచ్చు. ఓంకారనాదం ఆది శబ్దం. ఈ శబ్ద తరంగాలతోనే గ్రహాంతరవాసులతో కమ్యూనికేషన్ సాధ్యమవుతుందన్నది సుస్పష్టం. ఇక ముగింపు ఏంటంటే, అవగాహన మంచిదే, కానీ జ్ఞానం అన్నింటికన్నా శ్రేష్టమైంది. వివిధ అంశాలను పరిశీలించటం ద్వారా వాటిపై అవగాహనని పెంపొందించుకోవచ్చు. అయితే జ్ఞానం మాత్రం కేవలం అనుభవం ద్వారా మాత్రమే లభిస్తుంది. అన్వేషణ ద్వారా విశ్వావిర్భావాన్ని, మన చుట్టూ ఉన్న పరిస్థితులను అర్థం చేసుకోవటం మన లక్ష్యం కావాలన్నది నా అనుభవాలు నాకు నేర్పిన పాఠం. అదండి మానవ మనుగడపై ఓంకారనాద ప్రభావం. చూసారా ఎంత అద్భుతంగా ఉందో, పైగా చాలా ఆశ్చర్యంగా కూడా ఉంది. ఇలాంటి ఎన్నో అంశాల్ని మీకు అందించాలని మా ప్రయత్నం. మా ప్రయత్నానికి మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం, దాంతోపాటు మీ సలహాల్ని సూచనల్ని కూడా మాకు పంపించటం.